అందరికీ నమస్తే. Pyramid Sevadal కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ధ్యాన సేవే దైవ సేవ అని పత్రిజీ ఎంతో అద్భుతంగా పిరమిడ్ సేవాదల్కి పేరు పెట్టారు. మరి ఈ రోజు Pyramid Sevadal గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు కొత్తగూడెం Pyramid Sevadal రూరల్ అధ్యక్షులు శరత్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం మేడం.
సార్, మరి మీరు ఇరవై సంవత్సరాల నుండి పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్నారు, ఎన్నో అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేసి ఉంటారు. అసలు మొట్టమొదటగా ధ్యాన పరిచయం అయిన తర్వాత మీరు చేసిన సేవా కార్యక్రమం ఏంటి?
నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇందులో నేను లబ్ధి పొందిన తర్వాత నేను ప్రచారం గురించే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను. పాంప్లెంట్లు చేయించి పంచడము, ఇలా ఓవరాల్గా అందరు కలిసి ధ్యానం గురించి చెప్పడం, అదే అప్పటి నుంచి స్టార్టింగ్లో రెండు వేల ఆరు నుంచే నేను చేస్తూ వస్తూనే ఉన్నాను.
సో రెండు వేల ఆరులోనే మీరు ధ్యానంలోకి రావడం, ఎప్పుడైతే మీకు ధ్యానం వల్ల మీకు మంచిగా అనిపించిందో మీరు వెంటనే ప్రచారం ప్రారంభించారు.
ప్రచారం మొదలుపెట్టాను.
ఓకే. సో ఈ ప్రచారంలో ధ్యాన ప్రచారం అంటే ఎలా చేస్తూ వచ్చారు సార్? అంటే డోర్ టు డోర్ పాంప్లెంట్స్ ఇవ్వడమా, తెలిసిన వాళ్ళకి చెప్పడమా, ఎలా చేశారు?
డోర్ టు డోర్ పాంప్లెంట్స్ కూడా ఇచ్చాము, తెలిసిన వాళ్ళకు కూడా చెప్పాము, ఇలా సోషల్ మీడియా ద్వారా కూడా ఇట్లా అన్ని విధాలుగా బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికి కూడా చెప్తూ వచ్చాము.
ఓకే
కేవలం మా ఊర్లోనే కాకుండా ఎక్కడ మా చుట్టుపక్కల కానివ్వండి అన్ని విధాలుగా చేసాము, ర్యాలీలు చేసాము.
ఓకే. సో మరి ధ్యానము ర్యాలీలు చేస్తూ ఉన్నారు సార్. మరి మీకు Pyramid Sevadal అనే ఒక విభాగం ఉంది అనే విషయం ఎప్పుడు తెలిసింది?
సారు స్థాపించినప్పుడే తెలిసింది. పిరమిడ్ సేవ పిరమిడ్ సేవలు స్థాపించారో అప్పటి నుంచే ఆ సేవాదళం అనేది ఉన్నది.
పత్రి సార్ ఎప్పుడైతే పెట్టారో అప్పుడే తెలిసింది.
అది స్టార్టింగ్లో మనము ధ్యాన మహాచక్రంలో ఆ ప్రాంగణంలో చేసే కార్యక్రమాలకి అది పెట్టారు. తర్వాత స్ప్రెడ్ అవుతూ అది మొత్తం పిఎస్ఎస్ఎంలో ఒక భాగం అయిపోయింది. అందులో సేవ చేసే ప్రతి ఒక్కరు కూడా సేవాదళుగానే దానికి పరిగణించడం జరిగింది.
సో మీరు అన్నారు ఇందాక ధ్యాన మహాచక్రంలో ఒక వింగ్ అది ఉండేది, దాంట్లో మీ మరి మీరు అప్పుడు దాంట్లో జాయిన్ అయ్యి ఏ వర్క్ చేశారు సార్?
నేను అక్కడ మాత్రం చేసేవాడిని కాదు. బిజినెస్ పరంగా నేను అక్కడ ఎక్కువ స్పెండ్ చేసేవాడిని కాదు. మా మేడం గారు మా మేడం గారు అప్పుడు అక్కడ పదకొండు రోజులు ప్రోగ్రాం పెడితే పదకొండు రోజులు, పద్నాలుగు రోజులు పెడితే పద్నాలుగు రోజులు ఆ సేవాదల్లో ఉండి అక్కడ డైనింగ్ సెక్షన్ కాడ మా ఊరు నుంచి ఒక ఐదారుగురు మేడమ్స్ వెళ్ళారు.
ధ్యాన మహాచక్రాలు. ఓకే.
అందులో మా మేడం గారు ఉండేవారు. నేను మాత్రం మామూలు విజిటింగ్లా వెళ్ళి అలా చేసుకొని వచ్చాను వ్యాపార పరంగా. కానీ ఇక్కడ మా ఊర్లో మాత్రం నేను వర్క్ చేసేవాడిని.
ఏం వర్క్స్ చేస్తున్నారు సార్?
అంటే
ధ్యాన ప్రచారము, శాకాహార ర్యాలీలు చెప్పారు, అవి కాకుండా ఇంకా మీరు ఏం ప్రోగ్రామ్స్ చేశారు Pyramid Sevadal నుండి?
నేను వచ్చిన కొత్తలో పిరమిడ్లు బాగా కాస్ట్ ఉండేటి మేడం.
ఓకే.
అది చిన్న టూ బై టూ పిరమిడ్లు రెండు వేలు మూడు వేలు అలా ఉండేటి. అయితే అప్పుడు మా ఈ పిరమిడ్ ధ్యానులందరికీ కూడా తక్కువ ఇంత పెట్టలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి నేను తక్కువ ధరకి పిరమిడ్లు ఏమైనా అందించాలని చెప్పేసి మన రామారావు గారి దగ్గర నేను పిరమిడ్ ఇంజనీర్ రామారావు గారి దగ్గర ఆ ఫార్ములా అది నేర్చుకొని నేను
సో పిరమిడ్స్ ఎలా తయారు చేయాలనేది మీరు నేర్చుకున్నారు.
నేర్చుకున్నాను. నేను నేర్చుకొని కార్పెంటర్లతోని వాళ్ళతోని చేయించి అది చాలా ఇప్పుడు ఒక ఐదు వందలకు ఆరు వందలకే తయారయ్యి ఆ దాంతో నేను కొన్ని వేల పిరమిడ్లు నేను మొత్తం రాష్ట్రంలో పంపించడం జరిగింది. సార్ కూడా చెప్తే సార్ కూడా యాక్ట్
అంటే ఎక్కువ కాస్ట్ కాకుండా ఎలా అయితే తయారవుతుందో అంతే రేటుకి మీరు బా అమ్మేవాళ్ళు అనమాట, సేల్ చేసేవాళ్ళు.
చాలా తక్కువ ధరకి అందించాలి, అంతే రేటుకి మేము ఇచ్చేది, అలా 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 చేయించేవాడిని. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ వర్క్ కూడా నేర్చుకున్నాను నేను రామారావు గారి దగ్గర. స్ట్రక్చర్ తయారు చేసేసి తర్వాత మెషిన్ వర్కర్లతో తయారు చేయించడం అలాంటివి చేసాము. టేకులపల్లిలో రాధా మేడం అప్పారావు గారు అని చెప్పేసి ఉన్నారు, వారి దగ్గర ఒక పిరమిడ్ కట్టడం జరిగింది ట్వెల్వ్ బై ట్వెల్వ్. అదేవిధంగా కొత్తగూడెంలో మురళీ మాస్టర్ గారు అని చెప్పేసి ఉన్నారు, వారి దగ్గర ఒక పిరమిడ్ కట్టాము. ఇంకో టేకులపల్లిలో డాక్టర్ గారు ఉన్నారు, వారి దగ్గర ఒక పిరమిడ్. ఇలా ఒక ఐదారు పిరమిడ్ కన్స్ట్రక్షన్ కూడా చేయడం జరిగింది.
సో మరి మీరు ఇలా పిరమిడ్స్ కన్స్ట్రక్షన్ చేస్తూ వస్తున్నారు. అలాంటప్పుడు మీరు ఎప్పుడైనా పత్రి సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఈ పిరమిడ్ కట్టాను ఇలా అని మీరు సార్తో షేర్ చేయడం జరిగిందా?
జరిగిందండి. కమలాపురంలో సార్ ప్రోగ్రామ్ చేశారు. అయితే ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాము. అయితే నేను అప్పుడు టేకులపల్లిలో అది చేశాను. చేసిన తర్వాత సార్కి చెప్పాను, సార్ సార్ నేను ఇట్లా ఇంజనీరింగ్ చదవకపోయినా కూడా నేను పిరమిడ్లు కడుతున్నాను అంటే, వెరీ గుడ్, నువ్వు ఇంకా వెయ్యి పిరమిడ్లు కట్టాలా ఇదే విధంగా అని చెప్పేసి సార్ నాకు అప్రిషియేట్ చేసి బాధ్యత చెప్పడం జరిగింది.
సార్ మనకు తెలుసో తెలియ మనం చిన్నప్పటి నుండి కూడా సేవ చేస్తూ ఉంటాం. ఎందుకంటే అఫ్ కోర్స్ మీరు ధ్యానంలోకి రాకముందు కూడా మీరు సేవ చేస్తుంటారు, ఏవో చిన్నయో పెద్దయో. ధ్యానంలోకి వచ్చిన తర్వాత చేస్తున్న సేవకి, ధ్యానంలోకి రాకముందు మీరు చేసిన సేవకి డిఫరెన్స్ ఏంటి?
అది ఎరక లేకుండా చేశాను మేడం. ధ్యానంలోకి ముందు రాకపోతే అది ఏదో చెయ్యాలి, గురువులు చెప్పారు, తల్లిదండ్రులు చెప్పారు, సమాజం చెప్పింది అది అని చెప్పేసి ఏదో ఎరుకతో ఆశించుకుంటూ చేసిన సేవ.
Okay,
అందులో ఏది చేసినా కూడా అందులో ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. కానీ ఇప్పుడు తర్వాత ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎక్స్పెక్టేషన్ లేదు. మనం చేసే సేవ అది మన ధర్మం, ఇందులో ఎక్స్పెక్టేషన్ అనేది ఉండదు. మనం చేయాల్సిన పని అది మన ధర్మం. ఇప్పుడు మనం మామూలుగా క్యాజువల్గా జనరల్గా మన తల్లిదండ్రులకి మనం చూసుకోవడం మన ధర్మం. కానీ ఇందులోకి వచ్చిన తర్వాత ప్రతి సమాజం పట్ల కూడా మనం బాధ్యతగా ఉండాలా, అది మన ధర్మం. ప్రతి జీవి పట్ల కూడా మనం బాధ్యత రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, అది మన ధర్మం. మన కుటుంబము మనతో పాటు సమాజాన్ని కూడా చూసి తీర్చిదిద్దడం అది మన ధర్మం. అందులో ఎక్స్పెక్టేషన్ అనేది లేదు.
వండర్ఫుల్ ఆన్సర్ సార్. నిజంగా అంతకు ముందైతే మనం ఏ పని చేస్తున్నా ఫలితాన్ని ఆశిస్తాం.
ఫలితాన్ని ఆశించాలి,
ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆ ఫలితాన్ని ఆశించడం ఉండదు, పని చేస్తూ వెళ్ళిపోతాం, స్వార్థం లేకుండా నిస్వార్థంగా పని చేస్తూ వెళ్తాం అనమాట.
చేయాలి.
సో మరి మనకి కడతాల్లో అన్నదానం వింగ్ ఉంటుంది సార్. నిజంగా అది చాలా క్రౌడ్ ఉంటుంది. ఎప్పుడు మీరు Pyramid Sevadal నుండి అక్కడ ఎప్పుడైనా వర్క్ చేశారు?
అక్కడ నేను వర్క్ అయితే చేయలేదు మేడం వాస్తవంగా. మా మేడం గారు చెప్పాను కదా, నేను బిజినెస్ పరంగా వెజిటేబుల్ హోల్సేల్ షాప్ మేడం నాది.
ఓకే.
అది ఎవ్రీ డే ప్రతిరోజు నేను అటెండ్ కావాల్సిందే అనమాట, కుదరదు అనమాట. ఎప్పుడైనా వెళ్తే కష్టంగా ఒక రెండు రోజులు చేయాలని ఉంటుంది లోపల, కానీ దాన్ని నేను అక్కడ టైం స్పెండ్ చేయలేక ఎక్కువ చే ఎప్పుడు నేను అక్కడ కర్తాల్లో ఎక్కడ కూడా చేయలేదు. కానీ మా మేడంని మాత్రం పంపించాను.
పంపించేవారు.
మా పాప హర్షిత అని చెప్పేసి తను కూడా వర్క్ చేస్తూ ఉంటుంది, పై మా వర్క్ చేస్తూ ఉంటుంది, అందులో పిఎస్ఎస్ఎంలో కూడా ఉంటుంది. తర్వాత మా మేడం వాళ్ళకి ఫుల్ సపోర్ట్ అనమాట. వాళ్ళు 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 రెండు రోజుల ముందే వెళ్తానంటే నాలుగు రోజుల ముందే వెళ్ళిపోమని చెప్పి.
సో మీరు ధ్యానంలోకి వచ్చారు, మీ కుటుంబం అంతా ధ్యాన కుటుంబం అయింది, అందరూ శాకాహారులు అయ్యారు. సో మరి ఇప్పుడు మీరు Pyramid Sevadal రూరల్ అధ్యక్షులు కొత్తగూడెం నుండి సార్, ఇప్పుడు మీరు ఏమేం కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నారు, వాటి యొక్క ప్రణాళిక ఏంటి?
అవును, మేము రెండు వేల ఇరవై ఒకటి వరకు అయితే కొత్తగూడెంలో మామూలుగా చేసుకుంటూ వచ్చామండి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఇప్పుడు మనం ఈ ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడైతే ఉన్నామో ఈ సెంటర్ని మన రాఘవ సార్ గారు వారు రావడము,
ఈ సెంటర్ పేరేంటి సార్?
ఈ వన్ not eight pyramid ధ్యాన సదన్, దీన్ని పత్రి గారే నామకరణం చేశారు ధ్యాన సదన్ అని.
ఓకే ఓకే, సార్ వచ్చారు, సారే ఓపెన్ చేసి పేరు పెట్టారు.
సార్ రాలేదు, సార్ ఈ సెంటర్ని చూడలేదు, కానీ వేరే దగ్గరుండి చెప్పారనమాట, ఇట్లా మేము కొత్తగూడెంలో ఇట్లా సెంటర్ ఏర్పాటు చేసాం, దానికి పేరు పెట్టండి అంటే ధ్యాన సదన్ అని చెప్పారు.
ఓకే ఓకే
దానికి సారు నూట ఎనిమిది పిరమిడ్లు పెట్టేసి సీలింగ్లో దాన్ని కూడా కలిపి వన్ నాట్ ఎయిట్ పిరమిడ్ ధ్యాన సదన్ అని దాన్ని పూర్తిగా చేశారు. అది చాలా ఎనర్జీ, ఇక్కడైతే చాలా ఎనర్జీ ఉంటుంది మేడం. ఎందుకంటే మేము మాస్టర్స్ గురువులను పెట్టాము. తర్వాత ఇక్కడ కూర్చుంటే ఎవరైనా కూడా ఆ ఎనర్జీ లెవెల్స్ అనేది అర్థమవుతుంది. హాస్టల్గా ఇక్కడ మాస్టర్స్ అందరూ ఉన్నారు. మరి కొత్తగూడెం చాలా అభివృద్ధి చెందింది దీని వలన. ప్రతి ఆదివారం మేము ఇక్కడ హ్యాపీ సండే ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాము.
ఓకే
మరి ఈ హ్యాపీ సండే ప్రోగ్రామ్స్కి మినిమం యాభై నుంచి ఎనభై వంద మంది వస్తూ ఉంటారు. హాల్ నిండిపోతుంది, చాలా బాగుంటుంది. మరి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో నేను రాఘవ సార్ మేము మాట్లాడుకొని ఈ మధ్య కాలంలోనే ఇక్కడ జస్ట్ ఈ వాకబుల్ డిస్టెన్స్లో ఒక మూడు వేల ఐదు గజాల ఒక ప్లాట్ రోడ్ సైడ్లోనే తీసుకొని మేము అక్కడ మన meditation centre construction work, hall ముందు హాలు, తర్వాత రెండు గెస్ట్ రూమ్లు, తర్వాత ఆరు వాష్రూమ్స్ ఇవాళ కట్టి అన్ని డెవలప్ చేస్తున్నాం.
పిరమిడ్ కట్టాలని.
ప్రహారీ కూడా చాలా స్పీడ్గా అవుతుంది. మొన్న యోగా డే ప్రోగ్రామ్ కూడా మొట్టమొదటి ప్రోగ్రామ్ని మేము అక్కడ చేసాం. చాలా రెస్పాన్స్ వచ్చింది. రెండు వందల యాభై మంది మాస్టర్లు వచ్చారు, అందరు కూడా చాలా సంతోషించారు.
ఓకే
ఇంకా అది త్వరగా పూర్తయిపోతుంది మేడం. ఇంకా అవునండి,
సో అక్కడ పిరమిడ్ కూడా కడదాం అనుకుంటున్నారు సార్, ఏ సైజ్ పిరమిడ్ కడదాం అనుకుంటున్నారు?
పిరమిడ్ అనేది ఇప్పుడు దానికి ఇంకా డిసైడ్ అయితే చేయలేదు మేడం. ఎంతైనా కట్టుకోవచ్చు. అక్కడ వంద వంద కట్టుకున్న ప్లేస్ ఉంది. అట్లా అయితే ప్రజెంట్ అయితే మేము ఒక రెండు వందల మంది ఈజీగా కూర్చొని ధ్యానం చేసే హాల్ని ఏర్పాటు చేసుకున్నాము. అన్ని వసతులు కూడా ఒక గార్డెన్ లాగా చేస్తున్నాం. ముందు ముందు దాన్ని తీర్చే కానీ ఒక ఏం మాత్రం నేను రాఘవ సార్ అనుకునే వాళ్ళం అండి.
ఓకే హ్మ్.
ఇప్పుడు అందరూ మేము గతంలో పత్రి సార్తో మేము ఉన్నాము, వారి తపన చూసాము, అవన్నీ మేము చేసాం కదా.
హ్మ్.
వారు మరి మనం చూసాము, మన తర్వాత తరాల వాళ్ళు పత్రి గారిని చూడలేదు కదా. వారిని మన ముందు తరాల వారికి పత్రి గారిని చూపించాలి అంటే మనం ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి మేము ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాం మేడం. ప్రజెంట్ వన్ క్రోర్ వరకు ఖర్చు ఖర్చు అయింది.
ఓకే. వన్ క్రోర్ ఖర్చయింది.
వన్ క్రోర్ ఖర్చు అయింది ప్రజెంట్. వన్ క్రోర్ ఈజీగా అయిపోయింది, ఇంకా అవుతుంది మేడం.
ఓకే. హ్మ్.
అయినా కూడా యాక్సెప్టెడ్, దాని గురించి ఏం భయం లేదు. ఒక సూత్రం మాత్రం ఒకటి తెలిసిపోయింది, మనము చేయాలన్న తపనతోని ముందేస్తే సత్యం గురించి పనిచేసినప్పుడు విశ్వమంతా మనకు తోడవుతుంది అనేది మాకు అర్థమైంది.
ఆ! ఫార్ములా అర్థమైంది.
ఆ ఫార్ములా అర్థమైంది. దాని గురించి ఏ మాత్రం లేదు, ఉత్సాహమే తప్ప నిరుత్సాహం అనేది లేకుండా చేస్తున్నాం మేడం.
వే సార్ మరి అంత అద్భుతమైన పిరమిడ్ రాబోతుంది కదా! అంటే ముందేమైనా మీరు అక్కడ ఆ ప్లేస్‌లో ప్లేస్ తీసుకున్న తర్వాత ధ్యానం చేయడమా? లేకపోతే అసలు ఎలా ప్రారంభించారు మొట్టమొదటిగా?
ధ్యానం చేశాం మేడం.
ఓకే.
ఆ ప్లేస్ తీసుకున్న తర్వాత ఇక్కడ కొంతమంది మాస్టర్లు ఉన్నారు.
హ్మ్.
మన మెడిటేషన్ కాకుండా వేరే ఆధ్యాత్మిక సంస్థ మల్లేష్ గురూజీ అని చెప్పేసి, ఇంకా ప్రసాద్ గారు అని చెప్పేసి, తర్వాత మేము మేమందరం కూడా దాంట్లో సంకల్పం పెట్టుకొని ధ్యానం చేశాము.
హ్మ్. ఎన్ని డేస్ చేశారు సార్?
అంటే ప్రత్యేకించి ఏం చేయలేదు. ఓ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో చేయించడము, మళ్ళీ తర్వాత మేము మేము ప్రత్యేకంగా చే మేము ఇక్కడ చేసాం మేడం.
హ్మ్. హుహు.
అయితే ఈ సెంటర్లో మేము గత మూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము ఒక పదకొండు రోజులు అఖండ ధ్యానాన్ని చేస్తూ ఉంటాం.
ఈ ఊర్లో కొత్తగూడెంలో ఇదే సెంటర్‌లో.
ఈ ఇదే సెంటర్లో మా కొత్తగూడానికి అది కేంద్రం రావాలి అని రాకముందు నుంచి కూడా మాకు ఒక కేంద్రం రావాలి, ఒక ధ్యాన కేంద్రం రావాలి, ఒక పెద్ద మెగా పిరమిడ్ రావాలని చెప్పేసి every year ఒక అఖండ ధ్యానాన్ని మేము చేస్తూ వచ్చాము.
Every year eleven days. Okay. ఎన్ని సంవత్సరాలు చేశారు సార్?
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది మేడం.
ఓకే.
నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము చేస్తూనే ఉన్నాము.
హుహు. హ్మ్.
దాని ఫలితమే అది మేడం. మన అందరు కూడా మాస్టర్స్ అన్ని ఊర్ల నుంచి, చుట్టుపక్కల డిస్టిక్ నుంచి ఉన్న అన్ని విలేజెస్ నుంచి, టౌన్ల నుంచి, మళ్ళీ టౌన్లో ఉన్న మాస్టర్స్ అందరు కూడా ఆగకుండా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అట్లా గ్రూప్గా చేసుకుంటూ అది అఖండంగా మేము పదకొండు రోజులు ఒకసారి, ఇరవై ఒక్క రోజు ఒకసారి ఒకసారి చేయడం జరిగింది. దాని ఫలితంగానే అది మాకు అది తొందరగా ఈజీగా వచ్చింది మేడం.
ఏ కష్టం లేకుండా సునాయాసంగా వర్క్ కూడా అవుతుంది.
కష్టం అనేది అసలు లేదు మేడం. కష్టం అన్న ఫలితం మన డిక్షనరీ నుంచి తీసేసాం మేము.
ఓకే.
అసలు కష్టం అనేది లేదు, ఏదైనా యాక్సెప్టెడ్, ఎవ్రీథింగ్ యాక్సెప్టెడ్, ప్రతిదాన్ని మేము యాక్సెప్ట్ చేసింది.
హుహు. ఓకే.
కష్టం అనేది లేదు, ప్రసాదమే ప్రతిదీ.
సో, సార్ మరి మీకు ఇంత సేవ చేయడానికి ఇన్‌స్పిరేషన్ ఎవరు?
పత్రిక
Wonderful answer sir. Yes. Correct. అంటే ఎలా, ఎలా అనిపించింది? సార్‌ని అబ్జర్వ్ చేస్తూ ఆ పని చేయాలని మీకు ఆలోచన ఎలా వచ్చింది?
ట్వంటీ ఇయర్స్ అవుతుంది కదా మేడం, అవుతుంది కాబట్టి అప్పట్లో సార్ గురించి తెలుసుకునే వాళ్ళం, సార్ గురించి తెలుసుకునే వాళ్ళం.
హ్మ్. ఎక్కువ సార్‌తో టైం ఉండేవాళ్ళనమాట. హ్మ్.
సార్ గురించి వారు చే వారు చేసిన అవన్నీ కూడా అంకిత భావం, ఆ కార్యక్రమాలు కూడా వారు కర్నూలులో వర్క్ చేస్తూ మళ్ళీ దీని గురించి స్పెండ్ చేస్తూ ఇంట్లో కంటే కూడా ఎక్కువ ప్రచారం గురించి ఉంటూ ఒక్కొరి కోసం ధ్యానం చెప్పడం గురించి కూడా సార్ ఎన్నో మైళ్ళు ప్రయాణం చేసి రాత్రింబవళ్ళు ఉండి ఒక పల్లీలు అమ్మే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ధ్యానం చేయించడము, బస్సులో కనబడ్డ ప్రతి ఒక్కరిని పక్కన కూర్చొని వారికి బుక్కులు ఇచ్చి ధ్యానం చేయించడము, వారి ప్రతి విషయాన్ని మేము అది తెలియ తెలుసుకున్నాం మేడం.
వినేవాళ్ళని.
అది అది ఆ అంకిత భావం వారు అంత అంత అంకిత భావంతో వారు అంత సాలరీ ఉండి కూడా అంత చేసినప్పుడు అందులో ఏది లేదైతే చేయరు కదా అని చెప్పేసి మాకు అర్థమైపోయింది. దాని గురించి అని చెప్పేసి ఇక వారే ఇన్స్పిరేషన్. ఇక దాన్ని మా లెవెల్ బెస్ట్ ఎంతవరకు చేయాలో అంతవరకు చేద్దామని చెప్పేసి చేస్తూ వస్తుంది.
సార్ మరి పిరమిడ్ సేవదలకి పత్రి సార్ ధ్యాన సేవే దైవ సేవ అని పెట్టారు. మీకు అది విన్నప్పుడు, ఆ క్యాప్షన్ విన్నప్పుడు మీకు ఏమనిపించింది సార్?
సూపర్ అనిపించింది. ఇక దానికి ఇక తిరుగులేని మాట అది, అది ఖచ్చితంగా దా ధ్యాన సేవే దైవ సేవ. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ మోడర్న్ ఇప్పుడున్న మోడర్న్ జనరేషన్కి ధ్యానం ఖచ్చితంగా కావాలా, కాబట్టి దానికి ఇప్పుడు అది అది కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనము దైవ సేవ అని మన అందరి దైవాలే, కానీ వాళ్ళ దైవాలని వాళ్ళకి తెలియపరిచే ఏకైక మార్గం ధ్యానం. ఎప్పుడైతే ధ్యానం చేస్తారో వాళ్ళకి వాళ్ళ ఆత్మస్థితిని అనుభవించినప్పుడు వాళ్ళే దైవం అని తెలుసుకుంటారు. ఇది ఈజీ మెథడ్ కాబట్టి ఇది సూపర్. ఇక దీని గురించి సార్ కరెక్ట్ పెట్టారని నేను చెప్తాను.
సార్ మరి చాలామంది అంటారు కదా, వీళ్ళు చెప్పేదే చేసేదే సేవ అంటారు, ధ్యానమే సేవ అంటారు, శాకాహారమే సేవ అంటారు. మరి మేము గుడి కట్టిస్తున్నాము, బడి కట్టిస్తున్నాము, మేము అనాథలకి డబ్బులు ఇస్తున్నాం, ఇది సేవ కదా అంటారు. దానికి మీరు ఏం చెప్తారు?
అయితే ఇక్కడ ప్రస్తుతానికి ప్రతిదీ కూడా ఎడ్యుకేషనే మేడం. ఎల్కేజీ ఉంటుంది, స్కూల్ ఉంటుంది, పీజీ ఉంటుంది, పిహెచ్డి ఉంటుంది, దేన్ని కాదనలేము. ఇప్పుడు ఎల్కేజీని తప్పుపట్టలేము, స్కూల్ని తప్పుపట్టలేము, మనము ఏ కాలేజీని తప్పుపట్టలేము, పిహెచ్డిని తప్పుపట్టలేము. మనం పిహెచ్డిలో ఉన్నాం, యాక్సెప్ట్ చేసుకుంటూ పోవాల్సిందే.
సో ఆ ఆ ఏజ్కి అది ఆ సేవ కరెక్ట్, ఈ ఏజ్కి ఈ సేవ కరెక్ట్.
ఇది సేవ.
Okay sir. So మరి మీరు ఇప్పుడు అధ్యక్షులు అయిన తర్వాత ఇంకా భవిష్యత్తులో ఇప్పుడు ఒక పిరమిడ్కి ఆ వర్క్ అంతా చేస్తున్నారు సార్. ఆ పిరమిడ్ వచ్చిన తర్వాత ఆ పిరమిడ్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? దానికి ఎంతమంది విజిట్ చేస్తారు అనుకుంటున్నారు మీరు?
మా భద్రాద్రి జిల్లాకి ఒక విశిష్టత ఉందండి. అదేంటిదంటే ఇక్కడ భద్రాచలం రామాలయం ఉంది.
ఓకే, రామాలయం.
అది ఎలాగైతే చిరకాలంగా ఉండిపోతుంది, దానికి తిరుగులేదని ఎలా అయితే అందరు విశ్వసిస్తున్నారో అదే యాంగిల్లో నేను కూడా దీన్ని మన మెడిటేషన్ సెంటర్ కూడా మన పత్రి గారి పేరు కూడా చిరకాలంగా కొత్తగూడెంలో ఈ సెంటర్ ఉండిపోతుంది, దీన్ని అలాగే అందరూ కూడా విజిట్ చేస్తారు అనేసి నేను అనుకుంటున్నాను. అలాగే జరుగుద్ది మేడం.
అమేజింగ్ ఆన్సర్ సార్, నిజంగా చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే పత్రి సార్ పేరు ఇప్పుడు మీరు కట్టబోయే పిరమిడ్ అంత చిరస్థాయిగా నిలిచిపోతుంది అంటే అంతకంటే ఇంకేం కావాలి సార్. సో దాంట్లో మీరు వన్ ఆఫ్ the భాగస్వామి అయి సేవ చేస్తున్నందుకు మీరు ఏమనుకుంటున్నారు?
నేను దాంట్లో ఆనందంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నేచర్ మమ్మల్ని ఎన్నుకుంది ఆ వర్క్ చేయడం కోసం. నన్ను, రాఘవ సార్ని, మా మేడమ్స్ని, మమ్మల్ని ఎంచుకున్నందుకు నేను ఆ నేచర్కి, ఆ పత్రి సార్కి, ఆ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దాంట్లో నాదేం లేదు, వాళ్ళు నన్ను ఎంచుకున్నారు. నా నేను కేవలం తప్పించాను, ఇది రావాలి చేయాలని నేను తప్పించాను. నా తపనని వాళ్ళు యాక్సెప్ట్ చేసి నన్ను ఎంచుకొని ఈ వర్క్ చేసుకున్నందుకు నేను ఆ మాస్టర్స్కి, నేచర్కి ధన్యవాదాలు.
సార్, ఎప్పుడైనా మీరు అనుకున్నారా ధ్యానంలోకి రాకపోయి ఉంటే నా జీవితం ఎలా ఉండేది అని ఎప్పుడైనా మీకు ఆలోచన వచ్చేదా?
ధ్యానంలోకి రాకపోతే నా జీవితం సమాప్తం అయిపోయింది. ధ్యానమే నా రెండో జీవితాన్ని ప్రసాదించింది. నా జీవితం అసలైన జీవితం అయిపోయింది. ధ్యానం వచ్చినాకనే ఇప్పుడున్న జీవితం పత్రిగా పత్రిగారు ఇచ్చిన జీవితం అన్నమాట.
అసలైన జీవితం.
అప్పటి నుంచి నేను ఇందులోకి వచ్చిన తర్వాత నేను అనుకున్నాను, నాకు అర్థమైపోయింది. ఇందులోకి వచ్చిన త్వరగా ఒక ఆరు నెలల్లోనే నేను కొన్ని ప్రాబ్లం ఫేస్ చేసుకుంటూ వచ్చాను. అది సాల్వ్ అయిపోయినాయి అనుకున్నాను, చాలా బాగుంది. ఇక నేను ఏ అనారోగ్య సమస్యలతో వచ్చాను, ఆరోగ్యం వచ్చింది, బాగుంది అనుకున్నాను. ఇంకాస్త ముందుకెళ్తే ఆ ఇందులో పత్రి గారు ధ్యానం చేస్తే రోగాలు పోతాయి అని చెప్పారు, కానీ వారు ఇంతే చెప్పారు. ఇందులో ఇంకా ఎంతో అనంతం ఉంది, ఎంత అద్భుతం ఉంది అనేసి అర్థం చేసుకొని, అమ్మ ఇంత గొప్ప విద్యని నాకు ప్రసాదించిన ఆ గురువు గారికి నేను నా ఈ నా మిగిలిన ఈ జీవితం మొత్తం వారికి గురుదక్షిణగా నేను ఇచ్చేసి వారి కార్యక్రమానికి, వారి ఆశయాలకు, వారి లక్ష్యానికి నేను వర్క్ చేసుకుంటూ పోదామని ఫిక్స్ అయిపోయాను.
సో మరి పిరమిడ్ సేవాదల్లో కొన్ని ఉన్నాయి సార్. అంటే స్కూల్కి వెళ్ళి పిల్లలకి మెడిటేషన్ చెప్పించడము, లేకపోతే స్వచ్ఛ భారత్ అని ఇలా కొన్ని ఉన్నాయి. సో అలాంటి ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా మీకు?
ఉన్నాయి మేడం. అయితే మే మా కొత్తగూడెంలో పక్కన సుజాత్ నగర్ అని చెప్పేసి ప్రశాంతి మేడం గారు అని ఉన్నారు. వారు కూడా, వారు తర్వాత నాగేశ్వరరావు గారి పాల్వంచలో వారు, వారి దంపతులు, తర్వాత మా పాప కూడా, వీరందరూ కూడా ఆ వర్క్ ఎడ్యుకేషన్ సంబంధించిన స్టూడెంట్స్కి ధ్యానం గురించి చెప్పడం జరుగుతుంది. ఆ వర్క్ కూడా నిరంతరంగా జరుగుతూనే ఉన్నది మా దగ్గర. వాళ్ళు అది చేస్తున్నారు కాబట్టి దాంట్లో మేము ఆ భాగం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దాంట్లో మేము ఇన్వాల్వ్ కావట్లేదు, కానీ దాన్ని గమనిస్తున్నాం. వాళ్ళు చాలా అద్భుతంగా చేస్తున్నారు. టేకులపల్లిలో రాధా మేడం గారు అని చెప్పేసి వారు ఉన్నారు. వారు అక్కడ ఆ చుట్టుపక్కల గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి, అక్కడ కూడా మేము ఇంతకుముందు వెళ్ళి స్కూల్లో చెప్పడం కూడా జరిగింది. అవి ఆ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయండి. విద్యార్థులకి ధ్యానాన్ని అందించే కార్యక్రమాలు మా నుంచి, మా జిల్లా నుంచి జరుగుతున్నాయి, మా ఊరు నుంచి.
Okay sir. Sir మరి ఇప్పుడు కొత్తగూడెంలో చాలా పెద్ద టీం ఉంది. ఒక్కొక్కరు ఈ వర్క్ నువ్వు చేయి, ఈ వర్క్ నువ్వు చేయి అని ఎలా ప్రణాళిక వేసుకుంటారు మీరు?
ఇక్కడ హనుమంతరావు గారు ఉన్నారండి పాల్వంచలో.
ఓకే.
వారు మాకు చెప్తూ ఉంటారు అనమాట. వారు చెప్పిన దాన్ని బట్టి కొంత చేసుకుంటూ పోతాం మేము. మాకు లెవెల్ బెస్ట్ ఒకరు చెప్పించేదాకా కూడా కాకుండా మేము చేసుకుంటూనే ఉంటాం అనమాట. వారు వచ్చేసి ఎప్పుడు ర్యాలీలు చేయాలన్నప్పుడు కానివ్వండి, ఇంకేదైనా ఏదైనా ప్రోగ్రామ్ చేయాలన్నప్పుడు వాళ్ళు వచ్చి మాకు సలహాలు ఇస్తే దాన్ని యాక్సెప్ట్ చేసి చేస్తూ ఉంటాం. మిగతా సమయంలో ఈ ఉన్న వాళ్ళకి ప్రచారం చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వెళ్ళడమే ఉంటుంది. ఇక ఒకరు చెప్పే వరకు మాత్రం ఆగం, చేసుకుంటూనే పోతాం. ఇక్కడ తీసుకోండి డిసైడ్ చేసుకొని చేసుకుంటూ పోతూ ఉంటాం.
మీరే ఇనిషియేట్ తీసుకొని చేస్తూ ఉంటారు. ఓకే
మమ్మల్ని చూసి మా మా దగ్గర వేరే వాళ్ళకు కూడా మేము ఇది చేయని కూడా చెప్తాం. వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు కూడా మమ్మల్ని చూసి వాళ్ళందరూ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మేము చే మేము ఆశించిన దానికంటే కూడా వాళ్ళు ఎక్కువ చేసుకుంటూ పోతూ ఉంటా ఉంటాం.
సార్, మరి మీరు ఇంతకు ముందు మెడిటేషన్లోకి రాకముందు మీకు ఫ్రెండ్స్ ఉంటారు. ఇప్పుడు మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని వాళ్ళు చూసి, మీలో మార్పులు చూసి మేము కూడా ధ్యానంలోకి వస్తాము అన్న మిత్రులు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారండి. ధ్యానంలోకి రాకముందు చూసిన ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళు నేను వచ్చిన తర్వాత చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ధ్యానంలోకి వచ్చారు. ఒక ఐదారు మంది ఉన్నారు.
సో మరి పిరమిడ్ పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసింది ఏంటి?
మాంసాహారం తినకూడదు అనేది అది మెయిన్.
తినకూడదు అని. సో మరి పత్రి సార్ కాన్సెప్ట్స్ మీరు ఎన్నో వినుంటారు కదా సార్, అందులో మీకు ఎక్కువ నచ్చింది ఏంటి?
నానాటి బతుకు నాటకము అన్నమాచార్య.
ఓకే. సో దాని అంటే మీకు ఎలా అనిపించింది ఆ పాట వింటున్నప్పుడు?
అది నాకు బాగా ఎందుకు నచ్చిందంటే, నేను ధ్యానంలోకి వచ్చిన కొత్తలో రెండు వేల ఏడులో మా పాప ఫైవ్ ఇయర్స్ బేబీ చనిపోయింది.
ఓకే.
ఫైవ్ ఇయర్స్ బేబీ చనిపోయినప్పుడు అందులో ఆ సార్ అంతకుముందు ఆడియో క్యాసెట్లు అవే పెట్టుకొని, అప్పుడు ఈ యూట్యూబ్ లేదు కదా, అయితే ఆ ఆడియో క్యాసెట్లోనే మేము ఎక్కడైనా ప్రోగ్రామ్ జరిగితే తెచ్చుకొని ఆ మ్యూజిక్ని పెట్టుకున్నాం. అందులో నానాటి బతుకు నాటకం మాకు అప్పట్లో ఆడియో క్యాసెట్ దొరికింది. దాన్నే రిపీట్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అది చేసుకున్న కొన్ని రోజులకి మా పా అది చేసుకుంటూ వింటూ ఉన్నాం. అప్పుడు దాని గురించి అంతరార్థం బాగా అర్థమైంది అనమాట. మనము అనేది ప్రతి విషయం అర్థమైంది అనమాట.
నాటకం వేయడానికే వచ్చాను.
అర్థమైన తర్వాత మా పాప చనిపోయింది.
ఓకే.
అప్పుడు ఆ పాప చనిపోయినప్పుడు మేము తొందరగా రికవర్ అయిపోయాము. అందుకని తొందరగా తొందరగా బయటికి వెళ్ళిపోయాము.
ఆ పెయిన్ నుండి తొందరగానే బయటకు వచ్చారు.
అప్పుడు ఆ సబ్జెక్ట్, ఎందుకంటే ఆ సార్ చెప్పిన ఆ నానాటి బతుకు ఆ సబ్జెక్టు బాగా పనిచేసింది అనమాట. అందుకే నాకు అది బాగా ఇష్టం.
సో మరి మీకు ఇంత చక్కటి జీవితాన్ని ఇచ్చిన ఆ గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి గురించి రెండు మాటలు.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని ఉన్నది కదా.
మనం సృజామ్యహం.
ఆ యుగానికి ప్రతి యుగానికి ఒక యుగ పురుషుడు వస్తూ ఉంటాడు కదండి. ఆ యుగ పురుషుడే పత్రిజీ అని నేను.
నిజంగా ఎంత చక్కగా చెప్పారు అంటే, ఏదైతే సత్యం ఉందో ఆ సత్యాన్ని ఎలా అర్థం చేసుకున్నారో అర్థం చేసుకున్న దాన్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you, thank you so much.
Thank you.
So విన్నారు కదండి, మరి సార్ ధ్యానంలోకి వచ్చి ధ్యాన ప్రచారం చేయడమే కాకుండా పిరమిడ్ సేవాదల్లో రూరల్ అధ్యక్షులుగా ఉంటూ మరి ఎంతో అద్భుతంగా కొత్తగూడెంలో ఒక పిరమిడ్ రావాలని సంకల్పం చేసుకొని మరి అది చరిత్రలో నిలిచిపోతుంది అని ఎంతో చక్కగా తెలియజేశారు. మరొక పిరమిడ్ సేవాదళ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.